గుండెలో నేనున్నాను. I love you.
మరి నీ గుండెలో ఎవరు ఉన్నారు?
నేను.
నీ స్టమక్లో ఎవరు ఉన్నారు?
మా మమ్మీ.
నువ్వు స్కూల్కి పోతావా రోజు?
ఆ?
నువ్వు స్కూల్కి పోతావా రోజు?
పోతున్నా.
ఏం చదువుతున్నావు?
ఏబిసిలు.
చెప్పు.
A B C D.
Me teacher కొట్టిందా నిన్ను?
ఆ?
ఆ.
ఆ?
మీ టీచర్ కొట్టిందా?
కొట్టింది.
ఎందుకు?
ఏమో, ఇది అల్ల చెట్టు కొట్టింది.
నీకు డ్యాన్స్ వచ్చా?
రాదు.
ఎయ్యి ఒకసారి.
జంగ్ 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 జంగ్.
పాట పాడు.
రాదు.
నీకు వచ్చు, పాడు.
రాదు.
వచ్చు.
అమ్మ వాలే సురహాజ.
ఏసయ్య పాట పాడు.
రాదు.
వచ్చు. ఏం చూస్తున్నావు?
టీవీ.
బొమ్మలా? ఓ my God. అన్నం తిన్నావా?
తినలే.
ఏం curry?
Chicken.
Wow, tasty, yummy yummy. వాళ్ళు ఎటు పోయినావు? కొత్త డ్రెస్ వేసుకున్నావు?
చర్చ్కి.
Wow, super. ఏం చేసినావు చర్చిలా?
పండుకున్నా.
చర్చికి ఎందుకు పోయినావు నువ్వు?
చర్చ్ అయిపోతాను చేసిపోయినా.
పాట పాడు, ఏసయ్య పాట పాడు.
నాకు రాదు. అన్న చూలేని పాట అన్న చూలే ఇంద పాట అంద చూలే ఇంద పాట.
గుండె నిండా అనే పాట పాడు.
దుండె నిండా యేసు ఉండే సుఖమైన సంతోషం దుండె నిండా నువ్వే.
మంచిగా పాడాలి.
ఆ.
గుండె నిండా యేసు ఉంటే దుఃఖమైన సంతోషం, గుండె గుడిలో
యేసు ఉండే సుఖమైన సంతోషం.
గుండె నిండా.
ఎలుక, దాన్ని చూడు.
ఓ, చూసా.